వీధి గదిలో ఆతృతగా అటూ ఇటూ తిరుగుతూ కొడుకు గదిలోని టీవీ వైపు ఆతృతగా చూస్తున్నారు సీతారామమ్మ గారు. అప్పటికే ఆవిడ స్నానం చేసి మడి కట్టుకొని దేవుడు పూజ ముగించేశారు. ఆవిడ ఆతృత గమనించిన కోడలు రాణి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. హాల్లో ఆడుకుంటున్న మనుమడు భరత్ని పిలిచి, టైం 9:30 కావస్తుందేమిట్రా అని అడిగితే, లేదు నానమ్మ 9 అయింది అంటూ పెరట్లోకి తుర్రుమన్నాడు. ఇంకో పావుగంటే ఉంది. కోడలు టీవీ పెడుతుందో లేదో, అసలే ఇవాళ సీతా స్వయంవరం కూడా. పోనీ నేనే వెళ్ళి టీవీ పెట్టమని అడిగితే వద్దులే, మళ్ళీ ఏదో మాట అంటే బాధపడాలి. అయినా బాధేముంది, ఆ రాముణ్ణి చూడ్డం కోసం ఎన్ని మాటలైనా పడొచ్చు అనుకుంటూ రకరకాల ఆలోచనలు చేస్తుంటే, అత్తయ్య టీవీ పెడుతున్నాను, మీరు రావచ్చు అంటూ కోడలు పిలిచింది. అమ్మయ్య అనుకొని వంగిన నడుముతో పరుగులాంటి నడకతో గబగబా రూంలోకి వచ్చి టీవీ ముందు చేతులు జోడించి ముడుచుకొని కూర్చున్నారు సీతారామమ్మ గారు. టీవీ పెట్టేసరికి రామాయణ్ కథ ప్రస్తుతకర్త కోల్గేట్ పావాలీవ్ అంటూ అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఆ హిందీ ఏమో మీకు రాదు, అయినా చిన్నపిల్లల టీవీ చూడాలని ఆతృత ఒకటి అంటూ రాణి విసుక్కుంటున్న ఆ మాటలు పట్టనట్టు సీతారామమ్మ గారు రామాయణం చూడ్డంలో మునిగిపోయారు. భద్రాచలం పక్కనే ఉన్న రామచంద్రపురంలో పుట్టిన సీతారామమ్మ గారికి చిన్నప్పటి నుంచి శ్రీరాముడు అంటే విపరీతమైన భక్తి. ఆవిడ 12వ ఏట తాలూకా ఆఫీసులో పనిచేస్తున్న రుద్రపాటి రామానుజం గారితో వివాహం కుదిరినప్పుడు స్నేహితురాలు ఒక్కడే ఏడ్పించారు, నీ పిచ్చికి తగ్గట్టే మీ ఆయన పేరు కూడా రాముడే అని. జానకీపురం వీధిలో రామాలయం దగ్గరే రామానుజం గారి ఇల్లు. సీతారామమ్మ గారు భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పగలంతా ఇంటి పని చేసుకొని పెరట్లో పువ్వులు కోసి గుళ్ళో మాలలు కట్టడం, పడిపోయిన కొబ్బరి ముట్టలు విరగొట్టి వంట చెరుకు చేయడం, రాలిపోయిన బూరుగు కాయల్లో నుంచి దూది తీసి బొంతలు దిండ్లు కట్టడం లాంటి పనులు చేసుకుంటూ గడిపేవారు. సాయంత్రం పూట ఇంటి దగ్గరున్న రామాలయానికి వెళ్ళి ఆ రాముడితో ఆ రోజు జరిగినవన్నీ చెప్పుకునేదావిడ. పురిట్లోనే ఎందరో పిల్లలు పోగా లేక లేక పుట్టిన కొడుకు పురుషోత్తం. వీడి తర్వాత ఇంకొకరు పుడితే మొదట పుట్టిన వాడిని అశ్రద్ధ చేసే ప్రమాదం ఉంది. మనకు ఒక్కడు చాలన్నారు రామానుజం గారు. 1983లో అనుకుంటా ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు. వెంటనే గవర్నమెంట్ ఉద్యోగాల రిటైర్మెంట్ 55 ఏళ్లకు తగ్గిస్తూ జీవో ఇచ్చారు. ఆ తర్వాత రోజుకి రామానుజం గారికి 55 ఏళ్లు నిండుతాయనగా గుండాకి 100 ఏళ్లు నిండిపోయాయి. ఆయన ఉద్యోగం పురుషోత్తానికి వచ్చింది. భర్త పోయిన కొంతకాలానికి కొడుక్కి పెళ్లి చేశారు సీతారామమ్మ గారు. అప్పటి నుంచి ఆవిడ కష్టాలు మొదలయ్యాయి. గదిలో నుంచి బయటికి వస్తే చాలు, ఏం కావాలత్తయ్యా మీ గదిలో నుంచి బయటకొచ్చారు అంటూ కోడలు అడిగేది. ఏం కావాలంటే ఏమని చెబుతుంది? తన పెళ్ళైన తర్వాత నుంచి తిరిగిన ఇల్లు అదే. మధ్యాహ్నం పెరట్లోకి వెళ్ళి పనిచేస్తుంటే మటుకు ఏమీ అనేది కాదు రాణి.
రామానుజం గారి ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు రాగానే కొడుకు బజారుకెళ్ళి 50,000 పెట్టి పెద్ద టీవీ కొనుక్కొచ్చాడు. డబ్బులను అలా దుబారా చేసే బదులు ఆ డబ్బు నా మనవడి పేరు మీద బ్యాంక్లో డిపాజిట్ చేసి ఉంటే బాగుండేది కదా నాయనా అని ఆవిడ అనేసరికి కొడుకు కోడలు వారం రోజుల పాటు మాటలు మానేశారు. ప్రతి నెల ఆఖరికి తల్లికి పట్టుచీర కట్టి పెన్షన్ డబ్బుల కోసం ఆటోలో తీసుకెళ్లేవాడు. పెన్షన్ డబ్బులు తీసుకొని కొడుకు చేతిలో పెట్టిన తర్వాత ఆ వైభోగం తీరిపోయేది. శ్రీరామనవమి వచ్చిందంటే ఉదయాన్నే పూజ చేసుకొని ఆ మడి బట్టలతోని టీవీ ఎదురుగా కూర్చొని సీతారామ కళ్యాణం అంతా చూశాక గాని ప్రసాదం తినేది కాదావిడ. కొడుకుని 2-3 సార్లు అడిగిందావిడ, ఒరేయ్ ఆ భద్రాచలం రాముడి కళ్యాణం చూడాలని ఉందిరా అని. చూద్దాంలేవే అంటూ దాటేసేవాడు. ఓ రోజు కోడలంది, ఆయన ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదత్తయ్యా, ఆయన్ని భద్రాచలం తిరుపతి అంటూ ఇబ్బంది పెట్టకండి. ఆ తర్వాత ఇంకెప్పుడు సీతారామమ్మ గారు భద్రాచలం ప్రసక్తి ఎత్తలేదు. టీవీలో రామాయణం చూస్తుంటే టీవీ మూలంగా కరెంటు వృధా అయిపోతుందని మీ అబ్బాయి బాధపడుతున్నారు అనేది రాణి. దాంతో కోడలు టీవీ పెట్టి పిలిస్తే చూద్దాం, లేకపోతే ఆ వీధి గదిలో కూర్చొని రాముని తలుచుకుందాం. ఓ రోజు పురుషోత్తం గాడు అడిగాడు, నీ కోడలు మనవడు ఈ నెల 20వ తారీఖున ఊటీ వెళ్దామని సరదా పడుతున్నారు. మేము ముగ్గురం వెళ్ళామనుకో ఇంట్లో ఒక్కదానివే ఉండగలవా అమ్మా అని. నిక్షేపంగా ఉంటారు, మనం ఉంటే ఇబ్బంది కానీ లేకపోతే మహారాణిలా ఉంటారు అత్తయ్య గారు. జోక్ వేశాననుకొని కిసుక్కున నవ్వింది రాణి. హాయిగా వెళ్ళిరండి నాయనా, నా గురించి మీరు ఇబ్బంది పడక్కర్లేదు అన్నారు సీతారామమ్మ గారు. పురుషోత్తం వాళ్ళు వెళ్ళిన తర్వాత అర్థమైంది ఆవిడ చేసిన తప్పు. కోడలు టీవీ ఉన్న గదికి తాళం పెట్టుకుని వెళ్ళిపోయిందని. ఎల్లుండి అయోధ్యలో శ్రీరామ దేవాలయం ప్రారంభోత్సవం, ఎన్నో రోజులుగా చూడాలని అనుకుంటున్న వేడుక. పోనీ పక్కింటికి వెళ్తే వద్దులే, మళ్ళీ వాళ్ళు తన కొడుకు గురించి తప్పుగా అనుకుంటారు. ఆవిడ మదన పడుతూ ఉంటే తటాలున వచ్చిందా ఆలోచన. పోనీ అయోధ్యకెళ్తే? అవును, అక్కడికెళ్ళాలే గాని ఆ రాముడే తనను చూసుకుంటాడు. వెంటనే గబగబా తన ఒత్తుల డబ్బా వెతికిందావిడ, డబ్బులు ఎంత ఉన్నాయో చూద్దామని. అన్నీ కలిపి 500 రూపాయలు దొరికాయి ఆవిడికి. ఏం చేయాలో తోచలేదు. ముందుగా బస్టాండ్కి వెళ్ళి కనుక్కుందాం టికెట్ ఎంత అవుతుందో. ఏమైనా తను శ్రీరాముని చూడడం కోసం వెళ్తుంది, తనను తీసుకెళ్లే బాధ్యత ఆ రాముడిదే అనుకుంది. 4 చీరలు మూటగట్టుకొని బయటకు వచ్చేసి భర్త కట్టిన ఆ ఇంటిని ఒకసారి ఆప్యాయంగా చూసి బస్టాండ్కు నడుచుకుంటూ వెళ్ళింది. బస్టాండ్లో కనుక్కుంటే చెప్పారు, ఇక్కడి నుంచి అయోధ్యకి ఒక స్పెషల్ బస్సు వేశారని, టికెట్టు 5,000 అని. ఏం చేయాలో అర్థం కాలేదు ఆవిడకి. ఏదైతే అయింది, డ్రైవర్ కాళ్ళు పట్టుకోనైనా వెళ్దామనుకుంది.
పదవుతుండగా బస్సు వచ్చింది. ఆశ్చర్యంగా పెద్ద రద్దీగా లేదు. కొంచెం రద్దీగా ఉండుంటే గుంపులో గోవిందలాగా టికెట్ కొనడం తప్పించుకోవచ్చు. ఇప్పుడు తప్పదు. ఇక డ్రైవర్ కండక్టర్ల కాళ్ళు పట్టుకోవాల్సిందే. వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాను కానీ వాళ్ళు ఒప్పుకునేలా చూడు తండ్రి అని రాముణ్ణి తలుచుకుంది. బస్సు ఎక్కి ఆఖరి సీట్లో కిటికీ పక్కన కూర్చుంది. కాసేపటికి బస్సు బయలుదేరింది. కండక్టర్ తీరిగ్గా అందరి దగ్గరికి వెళ్ళి టికెట్లు కొడుతున్నాడు. సీతారామమ్మ గారి దగ్గరికి వచ్చి టికెట్ అమ్మ అనేసరికి ఆవిడకి నోట మాట రాక 500 రూపాయలు చూపించి చేతులెత్తి దండం పెట్టారు. కండక్టర్ చిరాగ్గా చూసి టికెట్ల డబ్బులు ఇవ్వకుండా అలా చేతులెత్తి దండం పెడితే ఎలాగమ్మా అని ఆవిడ కాళ్ళ దగ్గరున్న సంచి తీసుకొని అందులో నుంచి 4500 తీసుకొని ఈవిడ చేతిలో నుంచి 500 తీసుకొని చేతిలో టికెట్ పెట్టి వెళ్ళిపోయాడు. ఆవిడికి మతిపోయింది. ఈ సంచి నిండా డబ్బులు, ఈ సంచి తనది కాదు, ఎవరి డబ్బు తనెందుకు? ఆ డ్రైవరు కండక్టర్లు ఏమైనా దయదలిస్తే వెళ్దామనుకుంది. కానీ ఇంకొకరి డబ్బుతో కాదని నిశ్చయించుకొని కండక్టర్ దగ్గరికి వెళ్ళి నిజాయితీగా జరిగింది చెప్పి ఈ సంచి తనది కాదంది. భలే వారమ్మ మీరు, ఇది ఆడవాళ్ళ చేతి సంచి, ప్రస్తుతం ఈ బస్సులో ఉన్న ఆడమనిషి మీరొక్కరే, అలాంటప్పుడు ఇది మీది కాక వేరెవరిది అయి ఉంటుందా? ఏమయ్యా ఈ సంచి మీదా అని బస్సులో ఉన్న మిగతా ప్యాసింజర్ని అడిగితే వారంతా మాది కాదన్నారు. డ్రైవర్ అన్నాడు, మీదే అయి ఉంటుందమ్మా, మీరు వెళ్ళి హాయిగా ఆ సీట్లో పడుకోండి, అయోధ్య వచ్చిన తర్వాత లేపుతాం. ఇంకేం చేయలేక వెళ్ళి తన సీట్లో రాముణ్ణి తలుచుకుంటూ కూర్చున్న సీతారామమ్మ గారికి నిద్ర పట్టేసింది. తెలతెల వారుతుండగా కండక్టర్ నిద్ర లేపి అయోధ్య వచ్చేసిందండి, మీ రాముడి వేడుకకి వెళ్ళండి అనేసరికి అప్పుడే వచ్చేసిందా, తన రాముడి ఊరికొచ్చేశానా ప్రభు, అంతా మీదయ అనుకుంటూ మళ్ళీ వెళ్ళి ఆ డ్రైవర్ కండక్టర్లతో చెప్పింది. బాబులు, ఈ డబ్బులు నిజంగా నావి కావు, ఎవడివో ఏంటో మీరే కనుక్కొని ఇచ్చేయండి. ఆ డబ్బులు నీవే అయ్యుంటాయమ్మా, మీరు ఎక్కువగా ఆలోచించకుండా మీ రాముడి వేడుక చూసుకోండి అన్నాడు కండక్టర్. ఈ సొమ్ము ఆ రాముడి సొమ్మే అనుకొని హుండీలో వేసేస్తాను. నన్ను భద్రంగా ఇక్కడికి తీసుకొచ్చిన మీ మేలు ఈ జన్మకి మర్చిపోలేను బాబు. మీ పేర్లు ఏమిటని సీతారామమ్మ గారు అడిగితే కండక్టర్ నవ్వేసి, పెద్ద గొప్ప పేర్లేవి కాదులేండి, నా పేరు లక్ష్మణరావు, ఆ డ్రైవర్ గారి పేరు రామారావు, ఈ కార్డు పట్టుకెళ్ళండి, లోపలికి రానిస్తారు అనేసి ఆ తెల్లవారుజామున చీకట్లో కలిసిపోయారు వాళ్ళు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.